ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని ఉపాస్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యం రెండో యూనిట్గా హార్ట్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేసింది. సంతపేటలోని పాత రాజమ్మ ఆసుపత్రి ప్రాంగణంలో హృదయ సంబంధ వైద్య విభాగం నిర్వహిస్తారు. ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి సభ్యులు సిద్ధా సుధీర్ కుమార్ చేతుల మీదుగా వైద్యశాలను ప్రారంభించారు. రెండేళ్లుగా పేద ప్రజలకు ఉన్నత స్థాయి వైద్యం అందిస్తున్న ఉపాస్ ఆసుపత్రి గుండె వైద్య విభాగాన్ని ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఆసుపత్రి డైరెక్టర్లు ఉమాపతి చౌదరి, చవల ప్రకాష్, కె అనిల్ కుమార్, అనపర్తి శ్రీనివాసరావులు ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్న ఆధునిక వైద్య సౌకర్యాల గురించి వివరించారు. కార్డియాలజిస్ట్ చూకుల శ్రీధర్ నేతృత్వంలో వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. క్యాథ్లాబ్, యాంజియోగ్రామ్, స్టంట్ ప్రొసీజర్లు అందుబాటులో ఉంటాయని వివరించారు. కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner Venkateswararao, additional S P Nageswararao, income tax officer Selvan Raj, doctor Keshava తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఒంగోలు పట్టణానికి శోభాయమానంగా మరొక హాస్పిటల్ వచ్చింది. ఉపాస్ హాస్పిటల్ అనే పేరుతో స్టేషన్ రోడ్లో కూడా దాదాపు రెండు సంవత్సరాల క్రితం. ఉపాస్ అంటే నలుగురు డాక్టర్లు, ఉపేంద్ర, ప్రకాష్, ఉమాపతి,
ఉమాపతి చౌదరి గారు.
ప్రకాష్, అనిల్, శ్రీనివాస్.
ప్రకాష్, అనిల్, శ్రీనివాస్, ప్రముఖమైన నలుగురు డాక్టర్లు. అంటే వాళ్ళు ఇతర ప్రాంతాల్లో కూడా వర్క్ చేస్తూ మన ఒంగోలుకి సేవలు చేయాలనే ఉద్దేశంతో రెండు సంవత్సరాల క్రితం ఆ హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఒంగోలులో కూడా అవసరం అనేది ఉన్నది.
ఇప్పుడు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలోనే ఉపాస్ హార్ట్ కేర్ సెంటరు స్టార్ట్ చేస్తున్నాము. దీనిలో ముఖ్యంగా క్యాత్ ల్యాబ్ అంటే మన యాంజియోగ్రామ్, స్టంట్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనం స్పెషల్ ప్యాకేజ్లో చేస్తున్నాము. మీకు అందరికీ తెలిసిందే, మన హాస్పిటల్లో ఏ కార్డియాక్ హాస్పిటల్ అయినా యాంజియోగ్రాము ఎంతో ఖరీదైంది. పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు దాకా ఛార్జ్ అవుతున్నాయి. మనం ఉపాస్ హాస్పిటల్ దీన్ని ఇంకా తగ్గించి పేద మరియు దిగువ మధ్య తరగతి వారికి దగ్గరగా తీసుకురావాలని ఎనిమిది వేల ప్యాకేజీలో యాంజియోగ్రామ్ చేస్తున్నామండి.
నేను డాక్టర్ శ్రీధర్ చివుకుల, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మన ఉపాస్ హాస్పిటల్లో. మన మీకు ఆల్రెడీ తెలిసిందే, రెండు సంవత్సరాల క్రితం మన ఉపాస్ హాస్పిటల్ పేద బడుగు వర్గాల కోసం స్థాపించబడింది. అదే స్ఫూర్తితో ఇప్పుడు మన ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ని కొత్తగా ఇవాళ నుంచి ఆరం ప్రారంభిస్తున్నాము. వీటిలో మనం కార్డియాలజీకి సంబంధించి, అంటే గుండె వ్యాధులకు సంబంధించి అన్ని రకాల గుండె వ్యాధుల్ని కవర్ చేస్తూ ప్రిడామ్ మెయిన్గా కరోనరీ ఇంటర్వెన్షన్స్ లైక్ రక్తనాళాల్లో ఏదైనా పూడికలు ఏర్పడినా వాటికి స్టెంట్లు వేయటం అలాంటివి. రెండోది పేస్ మేకర్స్, హృదయ హృదయానికి సంబంధించి పేస్ మేకర్స్ అవసరమైనవి. తర్వాత ఏఎస్డి, విఎస్డి, పీడిఏ లాంటి చిన్న చిన్నప్పటి నుంచే వచ్చిన వ్యాధులకి ట్రీట్మెంట్ మనం ఇంటర్వెన్షన్స్ ఏ రకంగా చేయొచ్చు, ఇవన్నీ మనం ఒంగోలులోనే మనం ఇస్తున్నామండి.